హలో అండి. కుడుములు మా ఇంట్లో మేము ఎలా చేసుకుంటామో మీకు చూపిస్తున్నాను. ఈ దబరను చూసారా, గుండు దబర. దాంట్లో టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ పోసుకొని పైన క్లాత్ బాగా కడుగ్గి మంచి క్లాత్ తీసుకోండి. తీసుకొని దాంట్లో పిండి పట్టినంత వరకు పెట్టి మూత పెట్టేసి కుక్కర్ గిన్నెతో సిమ్లో పెట్టనవసరం లేదు. పెద్ద ఇది చిన్న పొయ్యిలో పెట్టామన్నమాట. చిన్న పొయ్యి కాబట్టి మేము సిమ్ పెట్టలేదు, మామూలుగానే పెట్టేసుకున్నాం. మధ్య మధ్యలో చూసుకుంటూ తెలుస్తుంది మీకు పిండి కొంచెం కొంచెం లమ్స్ లాగా అలా వస్తుంది అనమాట, తెలిసిపోద్ది. ఒక ఇది నాకు తెలిసి ఒక ట్వంటీ మినిట్స్ ఉండాల్సి వస్తుంది. పొగలు వస్తాయన్నమాట. పొగలు రాగానే ఓకే మనం చూసుకొని తీసేయచ్చు. చూసారా, థ్రెడ్ కట్టేశారు అక్కడ. ఆ థ్రెడ్ విప్పేసి ఆ పిండినంతా ఒక డీస్లోకి పోసేసుకొని లమ్స్ లమ్స్ లాగా ఉంటుంది. దాన్ని కొంచెం బాగా మనం లమ్స్ లే ఉండలు లేకుండా తీసుకోవాలన్నమాట. లోపల వాటర్ అంతా కలర్ చేంజ్ అయిపోయి ఉంటుంది. చూసారా, ముద్దగా వచ్చిందనమాట. పొడి పొడి కాకుండా కొంచెం గట్టిగా అలా ఉంటుందన్నమాట. దాన్ని కొంచెం మనం బాగా తీసేసుకొని బాగా దీంట్లో కొబ్బరి తురుము కూడా చాలామంది వేసుకుంటారండి. మేమైతే కొబ్బరి తురుము వేయలేదు, వేసుకునే వాళ్ళు వేసుకోవచ్చు అనమాట. కానీ ప్రతి ఇయర్ మేము చేసేదానికంటే ఇయర్ బాగొచ్చింది ఫెస్టివల్కి చెప్పాలంటే కుడుములు. అందుకే ఈ రెసిపీ షేర్ చేసుకుంటున్నాను. చూసారా, ఉండలు ఉండలు లమ్స్ లమ్స్కుంది. దాన్ని కొంచెం మనం మెత్తగా కొంచెం చల్లారాకైనా తీసుకోవచ్చు, కానీ వేడున్నప్పుడు అంటే వచ్చేస్తుంది అనమాట బాగా తొందరగా. యాలకులు దంచుకొని వీటిని మనం బెల్లం కరగబెడతాం కదా, దాంట్లో వేసేసుకోవచ్చు డైరెక్ట్గా. మా అమ్మ వచ్చి మూడు తీసుకునిందంట గడ్డలు, బెల్లం గడ్డలు. మీరు క్వాంటిటీని బట్టి తీసుకోండి, మీ పిండి క్వాంటిటీని. మాకు అయితే ఈ మూడు గడ్డలు ఒక హాఫ్ కేజీ పిండికి పట్టాయంట. కొంచెం పిండి కూడా మిగిలింది. మా అమ్మ పిండి క్వాంటిటీ ఇంత అంత అనేం వేయలేదు, ఎంత కలిపితే అంత అనుకుంది. చూసారా, ఇప్పుడు ఆ మనం బెల్లం క్వాంటిటీని బట్టి పిండి కలుపుకోవాలండి. చూసుకుంటా మనకి ఎంత వరకు అయితే పిండి కలిపితే కరెక్ట్గా మనం ముద్ద చేయడానికి వస్తుందో కుడుములాగా చూసుకొని కలుపుకుంటా ఉండండి. కలపటమే కష్టం ఇది, ఫస్ట్లో బాగుంటుంది కానీ కలిపే కొద్దీ కలిపే కొద్దీ సీన్ అయిపోతుంది. చాలా గట్టిగా వస్తుంది. చాలా బలంగా కలపాలన్నమాట. ఖచ్చితంగా దీనికి జెంట్స్ హెల్ప్ తీసుకోవాలి. ఇక్కడ కూడా మా డాడీ హెల్ప్ చేస్తున్నాడు మా అమ్మకి. చూసారు ఎంత గట్టిగా కలపాల్సి వస్తే పిండి వేసే కొద్ది వేసే కొద్ది బాగా కలిపెట్టే దాంట్లోనే ఉంటుందండి. ఇక్కడ బాగా కలిసిపోవాలన్నమాట. కలిసిపోయాక మనం చూసుకోవచ్చు కరెక్ట్గా కుడుము వచ్చేంత ముద్దగా వచ్చిందా అని. మరీ మెత్తగా ఉండకూడదు, మరీ గట్టిగా ఉండ బాగొస్తుంది. అంతే. మనం ఇడ్లీ పెట్టుకుంటాం కదా, ఇడ్లీ ప్లేట్లో వాటిల్లోనే మనం నెయ్యి పూసేసుకొని కుడుములు చేసుకొని పెట్టుకోవచ్చు. మన ఇష్టం అండి షేప్స్. రౌండ్ షేప్ కావాలంటే రౌండ్ రౌండ్ షేప్ పెట్టుకోవచ్చు. మనం వినాయక చవితి చేసుకున్నప్పుడు ఉండ్రాలు అని చెప్పి పెడతాం కదా, అలా అయినా పెట్టుకోవచ్చు. మా అమ్మ వచ్చి దీపం పెడుతుంది అనమాట. కొంచెం దీ పిండి దీపారాధన ఎలాగా షేప్ ఉంటుందో మా మదర్ ఆ షేప్ కూడా చేస్తారనమాట. ఆ షేపు, కుడుముల షేపు ఈ రెండు చేసి పెడతారనమాట. ఎవరిష్టం వాళ్ళది, ఎలా కావాలో అలా షేప్స్ చేసుకోవచ్చు. కానీ ఈసారి బాగా వచ్చింది అనిపించింది, కరెక్ట్గా పడ్డాయి అనమాట. అది పిండి క్వాంటిటీ అన్నీ కరెక్ట్గా పడితే భలే వస్తుందన్నమాట. ఇది చాలాసార్లు ట్రై చేస్తే మా మదర్కి కూడా ఇప్పటికీ మా అమ్మకు వచ్చింది ఇది బాగా చేయటం అనమాట. మా అమ్మమ్మ రెసిపీ, మా అమ్మమ్మ అయితే సూపర్ చేస్తుంది. ఇంకా అమ్మమ్మ దగ్గర అమ్మ నేర్చుకుంది. అంటే సేమ్ అండి ఇడ్లీలు పెట్టినట్టే పెట్టేసుకోవటమే. పెట్టేసుకొని ఇంకా కుక్కర్లో ఇడ్లీలు ఎలా అయితే మనం ఉడకబెట్టుకుంటామో సేమ్ దీన్ని కూడా అలానే ఉడకబెట్టుకోవాలి. ఉడకడానికి కొంచెం టైం పడుతుంది అనమాట, ఒక థర్టీ మినిట్స్ పడుతుంది. చెప్పా కదా దీపంలాగా, దీపం పిండి రాద పిండి దీపారాధనలా చేస్తుంది మా అమ్మ అని. సో దానికోసం అనమాట ఈ షేప్ చేసుకుంటా ఉంది. ఉండ్రాల షేప్ కూడా చేసుకోవచ్చు. దీంట్లో కూడా ఒక టూ త్రీ గ్లాసెస్ వాటర్ పోసుకొని ఒక చిన్న ఏదైనా ప్లేట్ లాంటిది వేసేసుకొని దాని మీద దీన్ని పెట్టేసుకోవటమే అండి. పెట్టేసుకొని మూత పెట్టేసుకొని ఒక థర్టీ మినిట్స్ తర్వాత ఆఫ్ చేసేసుకుంటే అయిపోతుంది అనమాట. ఆ క్లిప్ మిస్ అయిపోయింది, ఓపెన్ చేసేటప్పటిది లేదు, కానీ ఉడికిపోయింది థర్టీ మినిట్స్కి. లాస్ట్లో నేను ఒక క్లిప్ పెడతాను, అలా వచ్చాయన్నమాట రావటానికి.